రిక్వెస్ట్ చేస్తారు, ఏమండి మీకు కొన్ని డబ్బులు ఇస్తాము, మీకు ఉరి శిక్ష కాకుండా పాముతో మిమ్మల్ని కరిపించి చంపుతాము, మీ ఇంట్లో వాళ్ళకి లాభం కదా అన్నారు. ఏమిటి మరి అతనికి ఇంట్లో వాళ్ళు ముఖ్యం కదా, ఎలాగా చచ్చిపోతాను కదా, సరే సార్ అలాగే చంపండి అన్నాడు. ముఖాన్ని గుడ్డేశారు, పాము కాటేసింది, చచ్చిపోయాడు. అంతే. ఇందులో స్టోరీ ఉంది, ఏం కాదు, పామే లేదు అసలు. ఆ, పామే లేదు, ఏదో సూదులో ఆ, బ- బ- మేకులో తెచ్చి గుచ్చారు, చచ్చిపోయాడు, నొరగొచ్చింది. అంటే మనిషిని చంపే దాంట్లో చాలా పెద్దదే భయమే నీ శత్రువు ఓ మనస. అందుకని ఆ భయాన్ని పోగొట్టేటువంటి వాడు అభయ చరణారవిందుడు. చెప్పండి గోవిందా. ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. గోవిందా. స్వస్తి. రండి. జై.